ప్రియమిత్రులకు నమస్తే అండి. ఫ్లైట్లో స్టీమ్డ్ వెజ్ వెజిటబుల్స్ భోజనంతో పాటు ఇస్తారు, చాలా బాగుంటాయండి. ఎప్పటి నుంచో స్వయంగా చేసుకోవాలని చాలా కోరికగా ఉండేది. కుకింగ్ తెలిసిన వారికి ఇది చాలా ఈజీ అయి ఉండొచ్చు, కానీ వంటలో ఏబిసిడీలు తెలియని నాలాంటి వాడికి చాలా కష్టం కదా. ఒకటి రెండు సార్లు నీళ్ళలో ఉడకబెట్టుకున్నాను, కానీ ఆ టేస్ట్ రాలేదు. కూర కూరల కలర్ మారిపోయేది, అంటే నేచురల్ కలర్ ఉండేది కాదు. ఆఖరికి మొన్న వనస్థలిపురం వెళ్ళినప్పుడు మా మేనల్లుడు steamed veggies ఎలా చేయాలో చూపించాడు. చూపించడమే కాదు, స్టీల్ పాత్ర ఓ స్టీల్ పాత్ర కూడా కొనిచ్చాడు. స్టీల్ పాత్ర చాలా బాగుందండి. అలాంటి మేనల్లుళ్ళు ఉంటే మనకేం లోటండి. ఇక ఇంటికి వచ్చాక మనసు ఊరుకోదు కదా, అందులో ఎక్స్పెరిమెంట్ చేయడం అంటే నాకు మహా సరదా. మీకు తెలియదని కాదు, చిన్నపిల్లల్లాగా నేను చేసింది మీతో పంచుకోవాలని మహా సరదాగా ఉంది. అదే ఈ ప్రయత్నం అండి. ఇందులో రెండు స్టీల్ పాత్రలు ఉన్నాయి. కింద పాత్రలో రెండు గ్లాసులు నీళ్లు పోసాను. పైన చిల్లులున్న పాత్ర ఉంది, గ్లాసు లిడ్ కూడా ఉందండి. దానికి చిన్న హోల్ కూడా ప్రొవైడ్ చేశారు. పైన చిల్లులున్న పాత్రలో మనకు కావాల్సిన వెజిటబుల్స్ కట్ చేసుకుని వేసుకుని మూత పెట్టి దాదాపు ఇరవై నిమిషాలు ఉడికించుకోవడమే. ఎక్కువసేపు ఉడికించాల్సినవి ముందు వేశాను, తర్వాత ఉడికేవి తర్వాత వేశాను. మరీ బాగా ఉడికించకుండా చూసుకోవాలి మీ ఇష్టాన్ని బట్టి. చూస్తున్నారు కదా, కలర్ ఏమాత్రం పోకుండా వే వేటి రంగు వాటికే ఉంది కదా, చాలా కలర్ఫుల్గా. మన టేస్ట్ తగినట్టు ఉడికాయి అనుకుంటే స్టవ్ నుంచి దించి బౌల్లో వేసుకొని కొంచెం పెప్పర్ సాల్ట్ చల్లుకుంటేనండి steamed veggies రెడీ. ఏమైనా తప్పులుంటే దయచేసి కరెక్ట్ చేస్తారని ఆశిస్తాను. చెప్పాను కదా వంటలో ఏబిసిడీలు తెలియవని. వివరాల కోసం వెజ్ స్టీమర్ అని ఆన్లైన్లో సెర్చ్ చేయండి. మరి నా ఈ ప్రయత్నం మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేసి దయచేసి నా Rana daily talks subscribe చేస్తారని ఆశిస్తాను. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మరి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు.